హాయ్ ఫ్రెండ్స్, హరిహర తనయుడు అంబావాసుడు శ్రీ శబరిమల అయ్యప్ప స్వామి వారి కాళ్లకు ఒక పట్టి చుట్టు ఉంటుంది. దాన్ని మొదటగా ఎవరు చుట్టారు, దాని వెనక ఉన్న కథ ఏమిటి అన్నది చాలా మందికి తెలియదు. అది ఏమిటి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. శబరిమల అయ్యప్ప స్వామి వారి ఆలయం గురించి మనందరికీ కూడా తెలిసిందే. కేరళ రాష్ట్రంలోని పత్తనంతిట్ట జిల్లా పశ్చిమఘాటు శ్రేణులలో పద్దెనిమిది కొండల మధ్యన ఉంటుంది శబరిమల ఆలయము. అయితే అయ్యప్ప స్వామి వారి కాళ్లకు ఉండే పట్టాకు ఒక ప్రత్యేకత ఉంది. హరిహర అంశతో జన్మించిన అయ్యప్ప స్వామి మోకాల చుట్టూరా కూడా ఒక బంధనం ఉంటుంది. దీన్నే పట్టబంధనం అని కూడా అంటారు. మహిషిని చంపిన తరువాత పందలరాజు తనకు ఆలయం నిర్మించమని అయ్యప్ప స్వామి కోరుతాడు. స్వామివారి కోరిక మేరకు శబరిమలలో ఆలయాన్ని నిర్మించి ఇచ్చాడు పందలరాజు. ఆ తర్వాత పందలరాజు పద్దెనిమిది మెట్లను కూడా ఎక్కి అయ్యప్ప స్వామి వారిని చూడడానికై వెళ్తాడు. తండ్రి పందలరాజు రాగానే అయ్యప్ప స్వామి వారి యోగ ముద్రలో ఉండి లేచి నిలబడడానికి ప్రయత్నం చేస్తాడు. దాంతో పందలరాజు స్వామివారిని నిలువరించి తన వద్ద ఉన్న పట్టు వస్త్రంతో స్వామివారికి స్వామివారి మోకాలను బంధిస్తాడు. దానికి కారణము తాను అయ్యప్ప స్వామిని ఏ విధంగా చూశాడో అదే విధంగా భక్తులు చూడాలి అన్నది తన యొక్క కోరిక. అందుకని స్వామివారికి పట్టా ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.